Formula E car రేసుకు సంబంధించి ఏసీబీ దర్యాప్తులో స్పీడ్ పెంచింది. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏసీబీ తాజాగా నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఆరున విచారణకు రావాలని చెప్పి ఏసీబీ నోటీసులు జారీ చేసింది. అయితే ఇదే కేసుకు సంబంధించి గతంలో ఈడీ నోటీసులు కూడా జారీ చేసింది. ఈ నెల ఏడున విచారణకు రావాలని చెప్పి ఏసీబీ దర్యాప్తు సమయంలోనే ఏసీబీ దర్యాప్తు సంబంధించి గతంలో కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. తన ఏసీబీ కేసుకు సంబంధించి ఫార్ములా ఈ రేసులో ఫార్ములా ఈ రేస్ కేసులో అయితే హైకోర్టు తుది తీర్పు వచ్చే వరకు కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని చెప్పి తాజాగా కూడా చెప్పింది. రెండు రోజుల క్రితమే అయితే కే కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దని చెప్పి గతంలోనే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దని చెప్పి హైకోర్టు చెప్పిన తర్వాత మరోసారి వాదనలు విన్న హైకోర్టు తుది తీర్పు వచ్చేంత వరకు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ తీర్పు రిజర్వ్ చేసింది. అయితే ఏసీబీ దర్యాప్తును కొనసాగించవచ్చు అని హైకోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలోనే ఏసీబీ తాజాగా కేటీఆర్కు నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఆరున విచారణకు రావాలని. ఇదే కేసులో గతంలోనే ఈడీ కూడా నోటీసులు జారీ చేసింది. జనవరి ఏడు అంటే ఈ నెల ఏడున విచారణకు రావాలని, ఈ నెల ఆరున కేటీఆర్ ఏసీబీ విచారణకు, ఈ నెల ఏడున ఈడీ విచారణకు ఫార్ములా ఈ రేసుకు సంబంధించి కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. అయితే ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ఈడీ గతంలోనే మాజీ కార్యదర్శి హెచ్ఎండిఏ అప్పటి హెచ్ఎండిఏ మా కార్యదర్శిగా చీఫ్ సెక్రటరీగా ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్తో పాటు మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ రెడ్డి కూడా నోటీసులు జారీ చేసింది. ఈ నెల రెండు మూడు తేదీల్లో విచారణకు హాజరు కావాలని. అయితే రెండు రోజుల విచారణకు అరవింద్ కుమార్, బిఎల్ రెడ్డి హాజరు కాలేదు. హాజరు కాలేకపోతున్నామంటూ ఈడీ అధికారులకు మెయిల్ చేశారు. తర్వాత ఈడీ విచారణను తేదీని మార్చింది. ఏడు ఎనిమిది తేదీలో అంటే ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి విచారణకు హాజరు కావాలని చెప్పి నిన్ననే తెలిపింది ఈడీ. తాజాగా ఏసీబీ కూడా కేటీఆర్కు నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఆరున విచారణకు రావాలని. ఈ నెల ఆరున కేటీఆర్ ఏసీబీ విచారణకు, ఏడున ఈడీ విచారణకు, అదేవిధంగా అప్పటి హెచ్ఎండిఏ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ ఈ నెల ఏడున ఈడీ విచారణకు, ఎనిమిదో తేదీన బిఎల్ రెడ్డి ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. మొత్తంగా A C B, E D Formula E race case వ్యవహారానికి సంబంధించి స్పీడ్ పెంచినట్లుగా తెలుస్తుంది. దర్యాప్తును వేగవంతం చేసినట్లుగా తెలుస్తుంది. కేటీఆర్కు ఓవైపు నుంచి ఈడీ, ఓవైపు నుంచి ఏసీబీ నోటీసులు జారీ అవుతున్నాయి. మరోవైపు హైకోర్టు తుది తీర్పు వచ్చేంత వరకు కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని చెప్పి హైకోర్టు కూడా తెలిపింది గతంలోనే. అయితే మొత్తంగా అయితే తాజాగా ఏసీబీ నోటీసులు కేటీఆర్కి ఇవ్వడం అనేది హాట్ టాపిక్గా మారింది.